గత పార్లమెంట్ ఎన్నికల్లో చేవెళ్ల నియోజకవర్గం bjp అభ్యర్థిగా పోటీ చేసి విజయం అంచుల వరకు వెళ్ళిన B.Janardhanreddy గారితో ఈరోజు మనం ఉన్నాం. వారి రాజకీయ ప్రయాణం గురించి, ప్రస్తుత రాజకీయ పరిస్థితుల గురించి ఆయన మాటలోనే తెలుసుకుందాం. నమస్తే అన్న, ఎట్లున్నారన్న?
బాగున్నాను.
ఇప్పుడు ఇంతకుముందున్న బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే వెళ్ళిపోయింది, ఇప్పుడు కొత్త కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఎట్లుందన్న మరి వీళ్ళ పనితీరు ఎట్లుంది?
ఇప్పుడు కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ఏం కాదు, గతంలో ఉన్న కాంగ్రెసే 10 ఏళ్ళ తర్వాత మళ్ళీ ప్రభుత్వంలోకి వచ్చింది. వాళ్ళు ఇక్కడ telangana లో కాంగ్రెస్ వచ్చింది అంటే ఇది రాహుల్ గాంధీ లేకపోతే సోనియా గాంధీ వలన రాలేదు. నా వ్యక్తిగతంగా
అంటే ఆయన చేసిన యాత్ర ఏం పని చేయలేదంటారా? రాహుల్ గాంధీ చేసిన యాత్ర.
పెద్దగా ఏం పని చేయలేదు. ఆయన యాత్ర కానీ ఆయన యాటిట్యూడ్ కానీ ప్రజలు ఆకర్షించే టైప్ ఏం కాదు. కాకపోతే ఈ రాష్ట్రానికి నా వ్యక్తిగత అభిప్రాయం revanthreddy రావడం వాళ్ళ కలిసి వచ్చింది.
మీరు కాంగ్రెస్ను విమర్శిస్తున్నారు, కానీ bjp బీఆర్ఎస్ అనేటి బయట కొట్టుకుంటారు, లోపల మాత్రం కలిసి ఉంటారనే ఆరోపణలు అయితే ఉన్నాయి. దాని పట్ల మీరు ఏమంటారు?
బీఆర్ఎస్ అదేవిధంగా bjp కలిసి ఉంటుంది అనేది కాంగ్రెస్ యొక్క అభిప్రాయం, కాంగ్రెస్ చేసిన ప్రచారం. ఎందుకంటే బీఆర్ఎస్ అయినా trs అయినా మజ్లిస్తో కలిసి ప్రయాణం చేస్తున్న పార్టీ, మజ్లిస్తో ఉన్న పార్టీతో భారతీయ జనతా పార్టీ కలిసి నడుస్తుంది అని ఏదైతే ప్రజలను నమ్మించారో అది పొరపాటు. భారతీయ జనతా పార్టీ ఈ దేశం కొరకు పోరాడుతున్న పార్టీ. భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్తో కానీ మజ్లిస్తో కానీ పొత్తు కానీ లేకపోతే అడ్జస్ట్మెంట్స్ కానీ ఉండవు.
పొత్తులు ఉండవు, కానీ మీరేమైనా తప్పు చేస్తే వాళ్ళు కప్పిపుచ్చడం, వాళ్ళు ఏమైనా చేస్తే మీరు కప్పిపుచ్చడం అట్లాంటివి మాత్రం జరుగుతుంటాయా? అంటే ఉదాహరణ కవిత లిక్కర్ స్కామ్ తీసుకుంటే మిగతా వాళ్ళని అరెస్ట్ చేశారు, కానీ ఈమెను మాత్రం అరెస్ట్ చేయలేరు. అంటే అది ఎట్లా చూడొచ్చు దాన్ని?
ఈరోజు కవిత గారు తప్పు చేస్తే తప్పనిసరిగా కేసు ఆడికి ఎండ్ కాలేదు. కేసు ఆమె మెడ మీద కత్తిలాగా ఈరోజు కూడా ఉంది. రేపు ఎప్పుడైనా అరెస్ట్ కావచ్చు, ఎప్పుడైనా అది ఈడీ కానీ సిబిఐ కానీ తీసుకునే నిర్ణయం. వాళ్ళు తప్పు చేస్తే తప్పనిసరిగా జైల్లో కూర్చోాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంతేగాని bjp వాళ్ళని ప్రొటెక్షన్ చేసిందని కానీ లేకపోతే వాళ్ళు వచ్చి బీజేపీతో అనుకూలంగా ఉన్నారు, bjp అంతా వాళ్ళు చెప్పినట్టే వింటున్నారు అని ఏదైతే ప్రచారం చేస్తారో ఇది కేవలం telangana లో తప్పుడు ప్రచారం చేసి కాంగ్రెస్ విజయం సాధించింది. ఆ విజయం కొరకే ఇదంతా చేయడం జరిగింది.
అది మీరు గతంలో చేవెళ్ల పార్లమెంట్ నుంచి కంటెస్ట్ చేసిర్రు, అప్పుడు 2 లక్షల పైన మీకు ఓట్లు వచ్చినాయి. అయితే ఇప్పుడు ఎట్లుండబోతుంది ఇప్పుడు చేవెళ్ల పార్లమెంటు? ఈసారి ఎవరు నిలబడబోతున్నారు? అంటే ప్రధానంగా అయితే మీ పేరు అయితే వినిపిస్తుంది, ఇంకా వేరే వాళ్ళ పేరు కూడా వినిపిస్తున్నాయి.
2 లక్షల పైచీలకు ఓటు పడడం 2018కి 19లో జరిగిన ఎన్నికలు ఇవి. ఆ సమయంలో డాక్టర్ లక్ష్మణ్ గారు రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి 4 పార్లమెంట్లను ఈ రాష్ట్రంలో గెలవడం జరిగింది. ఒక్క అసెంబ్లీ సీట్ని గెలిచిన 18లో ఆ 16 నెలల్లో 4 పార్లమెంట్లను, అదేవిధంగా 4 సీట్లలో మంచి ఓటును సాధించగలిగినాం. మహబూబ్నగర్, చేవెళ్ళ, మల్కాజ్గిరి, మెదక్ ఈ 4 నియోజకవర్గంలో మంచి ఓటు రావడం జరిగింది. అది మేము చేసిన పని, మేము చేసిన తిరగడం. 2012 నుంచి చేవెళ్లతో నాకు అనుబంధం ఉంది. అదేవిధంగా
అంటే మీరు ఇంతకుముందు వైసీపీలో ఉన్నప్పుడు మీరు మల్కాజ్గిరిలో ఉండేవాళ్ళు, మీరు సడన్గా ఇటు చేవెళ్ళకు రావాల్సి ఎందుకు వచ్చింది?
వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పుడు రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి గారు నన్ను తీసుకోవడం, ఆ పదవి ఇచ్చి పనిచేయమని చెప్పడం, ఆ రోజు మల్కాజ్గిరి పార్లమెంటుకు ఆస్పిరెంట్గా నువ్వు మల్కాజ్గిరికి కంటెస్ట్ చేయాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడంతో ఆ రోజు మల్కాజ్గిరి చూసి నువ్వు ఆస్పిరెంట్గా పనిచేశాను. అదేవిధంగా సమానంగా ఇటు చేవెళ్ళ కూడా ప్రతి గ్రామంలో వైఎస్ఆర్ పార్టీని తీసుకెళ్లడం జరిగింది. వైఎస్ఆర్ పార్టీ తరఫున నేను చేవెళ్లలో ప్రతి గ్రామము, మండలం తిరగడం, ప్రతి ఒక్కరి సమస్యలను తెలుసుకోవడం జరిగింది. అందుకొరకనే ఇక్కడికి వచ్చి భారతీయ జనతా పార్టీ ఎప్పుడైతే బైఫర్కేషన్ రావడం, ఈ రాష్ట్రం రెండుగా విడిపోయిన తర్వాత వైఎస్ఆర్ పార్టీ మొత్తంగా జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీని మన ఆంధ్ర రాష్ట్రానికి పరిమితం చేశాడు. telangana లో పార్టీని అంతా లేకపోవడంతో ఆ రోజు నిర్ణయం తీసుకొని భారతీయ జనతా పార్టీకి మళ్ళీ రావడం, భారతీయ జనతా పార్టీ అటు చేవెళ్ళ కానీ మల్కాజిగిరి కానీ కంటెస్ట్ చేస్తా అని అడిగితే చేవెళ్ళనని చెప్పడం, చేవెళ్ళను కంటెస్ట్ చేస్తాను అని ఎలక్షన్ జాయినింగ్ ముందే చెప్పడం, ఆ తర్వాత పార్టీ కూడా నన్ను సహకరించి నాకు టికెట్ ఇవ్వడం జరిగింది.
చేవెళ్ళ పార్లమెంట్ పై మంచి పట్టు ఉందంటారు మీరు మొత్తానికి,
తప్పనిసరిగా, ఎందుకంటే నాకు గ్రామ గ్రామం తిరగడం, నాకు ఒక ఇచ్చిన బాధ్యతను పూర్తిగా నెరవేర్చే విధంగా నేను పనిచేస్తాను.
గ్రామ గ్రామం.
ఆ రోజు రోజుకు దాదాపు 200 నుంచి 300 కిలోమీటర్లు కూడా ప్రయాణం చేసి అటు తాండూరు నుంచి మేడ్చల్ వరకు నేను రావడం, ప్రతి కార్యకర్త ఒక ఇన్స్పిరేషన్గా జనార్దన్ రెడ్డి రంగారెడ్డి జిల్లాలో బాగా చేస్తున్నాడని telangana మొత్తంలో కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి రిపోర్ట్ రావడం, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా రంగారెడ్డి జిల్లాలో పార్టీని బలపరిచింది, ఈరోజు పార్టీని ముందుస్తున్న వ్యక్తి జనార్దన్ రెడ్డి గారు అని చెప్పడం జరిగింది. దానికి కారణం నేను తిరగడం, ప్రతి ఒక్కరిని కలవడం, పార్టీ విధానాలను ప్రతి ఒక్కరికి చెప్పడం, పార్టీ ఇచ్చే కార్యక్రమాలు, అదేవిధంగా సామాన్యుణ్ణి అభివృద్ధి కొరకు పార్టీ ఏ నిర్ణయాలు తీసుకుంటుందో ప్రజల దగ్గర తీసుకెళ్ళి చెప్పడానికి ప్రయత్నం చేసేవాడిని.
అంటే మీరు ఖాళీ మాటల నాయకుడు కాదు, చేతల నాయకుడు.
ఎస్, అందుగురించనే వైఎస్ఆర్ పార్టీలో నేను ఉన్నా తర్వాత ఇక్కడ భారతీయ జనతా పార్టీకి మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత చేవెళ్లలో తిరుగుతుంటే 2 లక్షల పైచీలకు అటు మోడీ గారి చరిష్మా, నేను చేసిన
అంటే మీకు అప్పుడు ఇంకా ఆ ఎన్నికల సమయం కూడా తక్కువ ఉంది అనుకుంటా అప్పుడు మీకు.
చాలా తక్కువ.
ఇంకొద్దిగా సమయం ఉండుంటే కనుక ఖచ్చితంగా మీరే వచ్చే అవకాశం అయితే ఉంటుండే.
నేను ఒక నెల కనుక టైం ఇచ్చినుంటే 1,00,000 ఓట్లు ఇంకా ఎక్కువ వచ్చేటివి. ఆ రోజు ఉన్న సమయం తక్కువ, నా నియోజకవర్గం చాలా పెద్దది, 26 లక్షల ఓటర్సు. అదేవిధంగా పెద్ద కాన్స్టిట్యున్సీ కావడం, అటు డిస్టెన్స్లో అయినా సరే జనాభాలో అయినా సరే ఎక్కువ మంది ఉండడం, ఎక్కువ ప్రాంతాన్ని విస్తీర్ణం ఎక్కువ ఉండడం, నేను సమయం సరిపోక కొంతమంది చాలా వరకు అన్ని మండలాలు కానీ అటు డివిజన్లో కానీ తిరగలేకపోయినా అది కొంత ఇబ్బందికరంగా ఉండడం వలన అవి తప్పకుండా నాకు 3 లక్షలు కూడా దాటేటివి, 3 లక్షలు దాటేటివి.
అవి కూడా కవర్ చేసి ఉంటే కనుక ఖచ్చితంగా విజయ బాటలో మీరు ఉండేటోళ్ళు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ జెండాను భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేసిన నన్ను చేవెళ్ళలో ప్రతి గ్రామంలో కూడా ఈరోజు గుర్తుపట్టుకునే పరిస్థితి తెచ్చాను, పరిస్థితి ఉంది. అందుగురించనే భారతీయ జనతా పార్టీ ఈరోజు చేవెళ్ళలో బలపడి రేపు విజయం కూడా సాధించే స్థాయికి ఈరోజు చేరింది.